రోహిణి వాళ్ళ అమ్మపైన కోపంగా ఇలా అంటూ ఉంటుంది. ఇంకా నా జీవితాన్ని ఎంత నాశనం చేయాలనుకుంటున్నావు? అసలు మీనా బాలు వాళ్ళని ఇక్కడికి రమ్మని ఎందుకు చెప్పావు? నా కాపురాన్ని, నా గౌరవాన్ని రోడ్డు మీద పడేయాలనుకుంటున్నావా అంటూ కేకలు వేస్తుంది. దాంతో రోహిణి వాళ్ళ అమ్మ కూడా ఘాటుగా సమాధానం చెప్తుంది. వాళ్ళ దృష్టిలో నేను ఎవరో తెలుసా? ఒక మనిషిని. నీ బిడ్డను నువ్వు వదిలేసి నీ దారి నువ్వు చూసుకుంటే అష్ట కష్టాలు పడి ఆ పసివాడిని పెంచుతున్న ఓ అనాథను. నువ్వు కన్నతల్లిపై నువ్వు కన్నతల్లివే ఉండి కూడా వాడిని కాదనుకున్నావు. నేను మాత్రం వాడి కోసం నా జీవితాన్నే త్యాగం చేస్తున్నాను అంటూ రోహిణికి సమాధానమిస్తుంది శాంతమ్మ. ఏంటి, నా గతం మొత్తం వాళ్లకు చెప్పేసి నన్ను స్వార్థపరురాలివి చేస్తావా? నా భవిష్యత్తును నాశనం చేస్తావా? నా కాపురం రోడ్డున పడితే నీకు సంతోషమా అంటూ రోహిణి అడుగుతూ ఉంటుంది. నీ భవిష్యత్తు నీ చేతుల్లోనే లేదు రోహిణి. నీ జీవితం అబద్ధాల పునాదుల మీద ఉంది. ఆ పునాదులు ఎక్కడ కూలిపోతాయా అన్న భయంతోనే నువ్వు వణుకుతున్నావు. ఈ పుట్టినరోజు అని వాడు నీ కోసం వెయ్యి కళ్ళతో ఎదురు చూశాడు. కానీ నువ్వు మాత్రం ఏదో అటెండెన్స్ వేయించుకుని వెళ్ళిపోయినట్టుగా ప్రవర్తిస్తున్నావని రోహిణిపై శాంతమ్మ ఫైర్ అవుతుంది. దాంతో రోహిణి కాస్త తగ్గి తనను తాను సమర్థించుకునే ప్రయత్నం చేస్తుంది. అసలు వాళ్ళు ఇక్కడికి వస్తారని నాకేం తెలుసు? నువ్వు వాళ్ళని రాకుండా ఆపాల్సింది కదా అని అంటుంది. వాళ్ళు వస్తారని నేను ఊహించలేదు రోహిణి. కానీ నువ్వు గమనించావా, వాళ్ళు వెళ్ళాక నన్ను నిలదీయడానికి పరుగున వచ్చావు. కానీ ఇన్నాళ్ల తర్వాత నీ కొడుకును కలుస్తున్నావు కదా, వాడితో కాసేపు సంతోషంగా గడపాలని అనుకున్నావా? బిడ్డ కంటే నీకు నీ పరువే ముఖ్యమైపోయిందని నిలదీస్తుంది. మన ఇంటి విషయాలు, నా గతం వాళ్లకు ఎందుకు చెప్పాలి? నీకు వాళ్ళు అంత ముఖ్యమా అని కోపంతో ఊగిపోతుంది రోహిణి. వాళ్ళు ఈ బిడ్డ గురించి ఆలోచిస్తున్నంతలో ఒక్క శాతం కూడా నువ్వు ఆలోచించడం లేదు. వాళ్ళు చింటూపై చూపిస్తున్న ప్రేమ చూస్తుంటే నాకు ముచ్చటేస్తుంది. ఇప్పుడు వాళ్ళు నన్ను పదే పదే సంప్రదించాలనుకుంటున్నారు, నా నెంబర్ అడుగుతున్నారు. మరి ఇవ్వాలా వద్దా అని ప్రశ్న వేస్తుంది శాంతమ్మ. నంబర్ అడుగుతున్నారని చెప్పగానే రోహిణి కోపం తలకెక్కింది. నువ్వు అసలు వాళ్లకు నా గురించి ఏం చెప్పావు? నీ కూతురు పేరు కళ్యాణి కాదు రోహిణి అని చెప్పకపోయావా? ఒకవేళ నిజం తెలిస్తే భర్తలైన నువ్వు, భర్త ఉన్న నేను ఇద్దరం కలిసి రోడ్డు మీద అడుక్కు తినే పరిస్థితి వస్తుంది. నా కాపురాన్ని కూల్చుకు అంటూ శాంతమ్మను తీవ్రంగా తిడుతుంది. శాంతమ్మ ఎంత నచ్చ చెప్పినా కానీ రోహిణి అస్సలు వినదు.